ఇప్పటి వరకు మీరు మంగోలియా దేశం పేరు వినే ఉంటారు, కానీ ఈ మంగోలియా దేశం గురించి అస్సలే తెలుసుకుని ఉండరు. ఈ దేశానికి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంగోలియాలో కేవలం 30 లక్షల జనాభా మాత్రమే ఉంటుంది. టోక్యో, సిబియా జిల్లాల్లో ఉండే జనాభా అంతా కలిస్తే మంగోలియా దేశం మొత్తం జనాభా ఉంటుంది. మొత్తం మంగోలియా సైజ్ యూరప్లో సగం ఉంటుంది. కేవలం ఒక స్క్వేర్ కిలోమీటర్కి ఇద్దరు మాత్రమే నివసిస్తున్నారు. అయితే గ్రీన్లాండ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి ప్రజలు ఇక్కడ ఎందుకు నివసిస్తున్నారు? ఇక్కడ వాతావరణ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. శీతాకాలం అయితే దాదాపు -40 డిగ్రీల ఫారెన్హీట్కి ఇక్కడ ఉష్ణోగ్రత చేరుకుంటుంది. శీతాకాలం ఎలాగైతే ఘోరంగా ఉష్ణోగ్రతలు పడిపోతాయో, ఇక ఎండాకాలం వచ్చేసరికి ఉష్ణోగ్రతలు చాలా ఘోరంగా పెరిగిపోతాయి. ఎంతలా పెరిగిపోతాయంటే దాదాపు 104 డిగ్రీల ఎండ ఈ మంగోలియా దేశంలో ఉంటుంది. మన దేశంలో 45 డిగ్రీల ఎండకే మనం అల్లాడిపోతున్నాం. ఇక 104 డిగ్రీల ఎండ అంటే ఆ వేడి ఎంత ఉంటుందనేది ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా హాస్పిటల్కి, కిరాణా దుకాణాలకు వెళ్లాలంటే చాలా కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి ఉంటుంది. ఈ దేశంలో ఉన్న జనాభాలో సగం జనాభా రాజధాని ఉలంబాటాలోనే ఉంటారు. మంగోలియా ప్రజల యొక్క మోడర్న్ లైఫ్ స్టైల్ గురించి తెలుసుకునే ముందు ఇక్కడ శీతాకాలంలో ఉండే వాతావరణం గురించి మరింత డీప్గా తెలుసుకుందాం. ఒక సింగిల్ శీతాకాలం సీజన్లో వందలాది జంతువులు చలిని తట్టుకోలేక మరణిస్తాయంటే మంగోలియాలో శీతాకాలంలో వాతావరణం ఎలా ఉంటుందనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇటు శీతాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, వాతావరణ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. కాబట్టే ఇక్కడ చాలా వరకు జనాభా ఉండడానికి ఇష్టపడరు. శీతాకాలం అంటే ఇక్కడ నివసించే వారికి ఒక మామూలు కాలం కాదు. వారి బ్రతుకుని టెస్ట్ చేసేది ఇది. వారి శక్తి సామర్థ్యాలకి పరీక్ష పెట్టే కాలం ఈ శీతాకాలం. ఇక్కడ నివసించే కుటుంబాలు ఒక్క శీతాకాలం సీజన్లోనే వారికున్న సమస్త మొత్తాన్ని కోల్పోతారు. United Nations Development Programme 2024 data ప్రకారం 2009 నుంచి 2010 మధ్య దాదాపు 8 మిలియన్ జీవజాతులనేవి మరణించాయి. ఈ రకమైన మరణాలతో మంగోలియా దేశ ప్రజలు దేశం విడిచిపోవాలని కొద్దిమంది దేశం విడిచిపెట్టిపోయిన పరిస్థితి ఉంది. మంగోలియా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ జీవించటం అనే దానికన్నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే అత్యంత భయంకరమైన శీతాకాలం అనేది 2018లో వచ్చింది. ఆ సంవత్సరంలో దాదాపు -58 డిగ్రీల వాతావరణం అనేది ఏర్పడింది. అయితే మంగోలియాలో నివసించే ఒక వ్యక్తి ఈ దేశం గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మనతో పంచుకున్నాడు. ఇంతటి భారీ చలి వల్ల ఒక్క నెలలో దాదాపు 300 గొర్రెలనేవి మరణించాయి. మా గొర్రెలను బ్రతికించుకోవడానికి చాలా శ్రమించాం. మొత్తం భూమంతా మంచుతో కప్పబడి ఉండడం, పైనుంచి మంచు కురుస్తూ ఉండడంతో ఇక మేమేమీ చేయలేకపోయాం. ఇప్పుడు మంగోలియా రాజధాని పేరు ఉలంబట. కోల్డెస్ట్ క్యాపిటల్ ఆఫ్ వరల్డ్గా దీన్ని పిలుస్తారు.
మంగోలియా దేశపు మోడర్న్ లైఫ్ స్టైల్కి ఇది హార్ట్ అని చెప్పొచ్చు. ఇది కేవలం ఈ ఒక్క సిటీలోనే దాదాపు 1.5 మిలియన్కు పైగా జనాభా నివసిస్తున్నారు. ఉలంబటాలో ఉన్న జనాభా ఫిలడెల్ఫియాలో ఉండే జనాభాతో సమానంగా ఉంటుంది. 2024 సంవత్సరం డేటా ప్రకారం మంగోలియా దేశం యొక్క జనాభా కేవలం 3.1 మిలియన్ మాత్రమే. ఫాస్ట్ డెవలప్మెంట్ వల్ల ఇక్కడ చాలా రకాల సమస్యలు కూడా పుట్టుకొస్తున్నాయి. ఒక్కచోటే ఎక్కువ మంది ఉండడం వల్ల స్ట్రీట్స్ అన్నీ ఓవర్ క్రౌడెడ్గా ఉండడం, పొల్యూషన్ అనేది ఎక్కువగా తయారవడం, ఎటువంటి ప్లానింగ్ లేకుండా డెవలప్మెంట్ చేయడం వల్ల ఇక్కడ నివసించే వారికి చాలా రకాల ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి. ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎంతలా ఉంటుందంటే ఒక టౌన్ నుంచి ఇంకో టౌన్కి పోవాలంటే గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. 2024 సంవత్సరపు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ ప్రకారం ఉలంబటా అనేది శీతాకాలంలో one of the most polluted సిటీగా గుర్తించింది. ఉలంబటా గురించి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇది చాలా ఫాస్టెస్ట్ మోడర్న్ సిటీగా అందరూ చెబుతున్నప్పటికీ ఇక్కడ నివసించే కొందరు మాత్రం ఇంకా చిన్న కుటీరాల్లోనే నివసిస్తున్నారు. రాజధాని ఉలంబటాలో జనాభా ఒక్క దగ్గరే ఉంటున్నప్పటికీ ఇక్కడ నివసించడానికి ఎటువంటి ప్రాబ్లం లేదనే చెప్పొచ్చు. అయితే ఉలంబటాలో తప్ప మంగోలియా దేశం మొత్తం 2/5% అంటే ల్యాండ్ అంతా మంచుతోనే నిండి ఉంటుంది. 2024 సంవత్సరం మంగోలియా దేశపు పర్యావరణ మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం మంగోలియా దేశం యొక్క 63% భూమంతా పర్మనెంట్గా మంచుతో కవర్ అయి ఉంటుందని వెల్లడైంది. ఈ 63% భూమిలో మంచును తొలగించి ఇళ్లు కట్టడం అన్నది ఇక్కడ అతిపెద్ద ఛాలెంజింగ్గా చెప్పొచ్చు. ఇంతటి మంచు కవర్ అయి ఉండడం వల్ల చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ కూడా కట్టడం అన్నది చాలా కష్టమైన విషయం. 1940 సంవత్సరంలో శీతాకాలంలో యావరేజ్ వాతావరణం అన్నది -4 డిగ్రీ ఫారెన్హీట్స్. అప్పటి నుంచి పోలిస్తే ఇప్పుడు గ్లోబల్ యావరేజ్ కంటే డబుల్ ఉంది. మంగోలియాలో ప్రస్తుతం శీతాకాల వాతావరణం. ఇక్కడి వాతావరణాన్ని అస్సలే ఊహించలేం. ఒక్కసారిగా ఉన్నట్టుండి బిల్డింగ్స్ కూలిపోతాయి, ఇండ్లు పడిపోతాయి. తిరిగి మళ్లీ వాటిని సెట్ చేయడం అన్నది ఖర్చు అనేది ఆకాశాన్ని ముడుతుంది. 2024 సంవత్సరపు National University of Mongolia report ప్రకారం పర్మనెంట్ మంచు దగ్గర కట్టిన కన్స్ట్రక్షన్స్లో జరిగిన డ్యామేజ్ యొక్క కాస్ట్ గత 20 ఏళ్లలో విపరీతంగా పెరిగినట్టు వెల్లడైంది. అయితే పర్మనెంట్ మంచు ఒక్కటే మంగోలియా దేశంలో ఉన్న ఒకే ఒక ఛాలెంజ్ కాదు. విపరీతమైన ఎడారులు కూడా మంగోలియా దేశ ప్రజలకి బిగ్గెస్ట్ ఛాలెంజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ సన్ రైజ్ అనేది చాలా లేటుగా అవుతూ ఉంటుంది. ఇక్కడి వారు వారి గుడారాలపైన చిన్న చిన్న సోలార్ ప్యానల్స్ బిగించుకుని ఉంటారు. ఆ సోలార్ ప్యానల్ ద్వారా వచ్చే పవర్ ద్వారా ఫోన్లకు ఛార్జింగ్ పెట్టుకోవడం, మెసేజ్లను చెక్ చేసుకోవడం, వెదర్ అప్డేట్స్ని తెలుసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడి ప్రజలు ఎక్కువగా ఒక చోట నుంచి ఇంకో చోటికి ప్రయాణిస్తూనే ఉంటారు. ఇండ్లు కూడా వారు ఉన్న దగ్గరే, అంటే ఎంతకాలం ఉంటే అంతకాలం ఆ చిన్న గుడారాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే నివసిస్తూ ఉంటారు. ఎక్కువగా ఒంటెలు, గొర్రెల్ని పెంచుతూ ఉంటారు. వీరి జీవనాధారం కూడా ఇదే.
2024 సంవత్సరం మంగోలియన్ కమ్యూనికేషన్స్ రెగ్యులేటరీ కమిషన్ దాదాపు 90% మంది జనాభాకి మొబైల్ ఇంటర్నెట్ యాక్సెస్ అనేది ఉంది. ఇలా ఇంటర్నెట్ యాక్సెస్ అనేది ఉండడం వల్ల 21st సెంచరీలో ఉండే ప్రాబ్లమ్స్ని ఈజీగా వీరు ఎదుర్కొంటున్నారు. ఇంటర్నెట్ ఉంది, అంతా బాగానే ఉంది అని అనుకుంటున్నారా? ఇలా నివసించే వారికి ఎప్పుడూ డేంజరసే అని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం వందలాది ఫ్యామిలీలు ఉలంబటా నుంచి వేరే టౌన్స్కి తరలిపోతూ ఉంటారు. అందుకే ఇక్కడ వారికి ఎక్కువగా పర్మనెంట్ హోమ్స్ అనేవి ఉండవు. ఇక్కడ ఉన్నవారు చెబుతుంది ఏంటంటే, ఉలంబటాలో చలి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మమ్మల్ని మేము కాపాడుకోవడంతో పాటు మా గొర్రెల్ని ఒంటెల్ని కాపాడుకోవడం కోసం కూడా ఇక్కడ నుంచి వేరే టౌన్లకి తరలి పెడతాం అని చెప్తున్నారు. మంగోలియా ఎంత పెద్దది అంటే అమెరికాలోని టెక్సాస్ కంటే 2 రెట్లు ఎక్కువగా ఉండడంతో పాటు ఇంకా చాలా వరకు మిగిలి ఉంటుంది. అంత పెద్దదిగా ఉంటుంది ఈ మంగోలియా దేశం. మంగోలియా ప్రపంచంలో 18వ అతిపెద్ద దేశం అని చెప్పొచ్చు. ఇది అలాస్కా కంటే పెద్దదిగా ఉండడంతో పాటు జర్మనీ, స్పెయిన్ రెండూ కలిస్తే ఎంత పెద్దగా ఉంటుందో మంగోలియా అంత పెద్దదిగా ఉంటుంది. 2024 వరల్డ్ అట్లాస్ ప్రకారం 60,300 స్క్వేర్ మైల్స్ ఉంది. పర్ స్క్వేర్ కిలోమీటర్కు ఇద్దరు నివసిస్తున్నారు. ఇక్కడ టౌన్ల నుంచి సిటీలకు వెళ్లడం అన్నది చాలా కష్టం. ఎందుకంటే రోడ్స్ అనేవి ఇక్కడ ఉండవు. అందుకే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడం అనేది చాలా బిగ్గెస్ట్ టాస్క్ అని చెప్పొచ్చు. ఇక్కడ శీతాకాలం అనేది ఎక్కువగా ఉంటుంది, ఎండాకాలం అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్ని అనేది ఎక్కువగా ఇతర దేశాలకు ఎగుమతవుతూ ఉంటుంది. ఉన్నిని ఎక్కువగా బట్టలు తయారు చేయడానికి వాడుతూ ఉంటారు. ఇక్కడ వారికి ప్రతి ఇంట్లో 10కి పైగా గొర్రెలనేవి ఉంటాయి. 2024 United Nations Environmental Programme ప్రకారం ఎక్కువగా గొర్రెలకు తిండి డిమాండ్ వల్ల పచ్చగడ్డి భూములనేవి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి. దీనివల్ల గొర్రెలకు మేత అనేది దొరక్కపోవడం వల్ల కేవలం వీటి మీదనే ఆధారపడ్డ కుటుంబాలన్నీ మళ్లీ వేరే చోటకు తరలిపోవాల్సిన అవసరం అనేది ఏర్పడుతోంది. ఇక్కడ మేకలు గొర్రెల మీదనే ఆధారపడి వీరు జీవిస్తారు కాబట్టి అక్కడి పరిస్థితులు ఎక్కువగా మారిపోతూ ఉండడం వల్ల వీరికి గొర్రెల్ని పోషించడం, వారిని వారు పోషించుకోవడం అన్నది చాలా పెద్ద ఛాలెంజింగ్గా మారింది. 2024 మంగోలియా పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రకారం ఏటా 7,000 స్క్వేర్ కిలోమీటర్లు పచ్చటి భూములు ఎడారులుగా మారుతున్నట్టు వెల్లడించింది. ఏదేమైనా మంగోలియాలో నివసించటం అన్నది చాలా బిగ్గెస్ట్ ఛాలెంజింగ్గా చెప్పొచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.